అయ్యో ఒక పిల్లాన్ని నేను దత్తకిస్తే బాగుండే, ఆ దత్తత తీసుకునే వ్యక్తి ఎవరన్నా ఉంటే బాగుండే అని చెప్పేసి చాలా మంది ఆలోచించి అలాంటి ఆలోచనలతోనే వాళ్ళు యాభై అరవై సంవత్సరాలు అయ్యేసి వాళ్ళ రాజకీయ జీవితాన్ని కూడా ఆ ముగ్గురు పిల్లలు కన్న పాపానికి కూడా ఆ విధంగా అవ్వడం జరిగింది. కావున అది అనేది కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం తీసేయడం జరిగింది. కావున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నాడు ఒక రెడ్డి అయినటువంటి ఏ ఏఎంసీ చైర్మన్ గారు కూడా మరి నాడు మనకు మన బీసీలకు మద్దతు పలుకుతూ దీంట్లో ఎస్సీలు ఉన్నారు, రెడ్డిస్ ఉన్నారు, అందరు కూడా మనకు మద్దతు తెలపడానికి వచ్చారు.
అన్న ఎస్టీ సోదరులు కూడా ఉన్నారంట.
కాబట్టి అదే ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, మరి ఈ విధంగా ఎవరికి ఎవరు మనము వ్యతిరేకులం కాము.
ఎస్టీ.
మనం ఒక ప్రాంతానికి చెందిన వాళ్ళం, ఒక మండలానికి చెందిన వాళ్ళం. కాబట్టి దీంట్లో భేద విభేదాలు పెట్టుకోవద్దని చెప్పేసి మరొకసారి మీ అందరికీ.